మనసు స్వస్థత పొందిందా బ్రహ్మ నిర్వాణమే. మానవ జీవితంలో మనస్సు అనేది ప్రధానమైన భాగము. ఎందుకంటే ఎటువంటి కర్మకైనా మూల కారణము మనస్సే అవుతుంది. ఈ మనస్సు అనేది కంటికి కనపడదు, దీన్నే సూక్ష్మ శరీరము అంటారు. అందుకే మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోః బంధాయ విషయాసక్త ముక్తై నిర్విషయం స్మృతం అన్నారు. అంటే సమస్త మానవులకు ఈ మనస్సే బంధానికి మోక్షమునకు కూడా కారణముగా ఉన్నది. బంధము అన్నప్పుడు వ్యావహారికంగా ఉన్న పంచభూత జగత్తు కాదు, దాన్ని ఎవరమైనా కానీ చక్కగా వినియోగించుకోవాలి. అంటే నీ మనోసంకల్పములు, నీ మనసులో కలిగే రాగ ద్వేష కామ క్రోధాది వర్గం ఏదైతే ఉన్నాయో అవి నిన్ను బంధిస్తూ ఉన్నాయి. నీ మనసుకు సంబంధించిన ఆలోచనలు, కోరికలు నిన్ను బంధించేవిగా ఉన్నాయి. అందుచేత నీ మనసులో ఉన్నటువంటి ఆ భాగాన్ని నువ్వు జయిస్తే మోక్షాన్ని పొందినట్లే. అందువల్ల ఆ మనసులో కలిగేటువంటి కోరికలు, ఆలోచనలు, గుణాలు అనే వాటికి లోబడ్డావా నువ్వు బంధములో ఇరుక్కొని పరిభ్రమిస్తూ ఉంటావు. వాటి నుంచి విడిపడ్డావా నువ్వు బంధం నుంచి విడిపడ్డ విడిపడినట్లే. ఎత్ర ఎత్ర మనోయాతి తత్ర తత్ర పరంపదం అన్నది అమృత బిందోపనిషత్తు. అంటే నీ మనసు నీకు స్వాధీనమైతే, నిశ్చలమైతే, నిర్మలమైతే అక్కడే మోక్షము, ఎక్కడో లేదు మోక్షం అంటారు వశిష్ఠుల వారు కూడా. అందుచేత మనస్సే బంధము, మనస్సే మోక్షం. ఎవరైతే మోక్షాపేక్ష కలిగి ఉన్నారో వారు మనసు అనేటువంటి వస్తువును నిర్విషయంగా ఉంచాలి, అంటే ఏ ఆలోచనలు లేకుండా ఉంచాలి. అందుచేత మనం మనసుని ధ్యానములో పెట్టాలి. ధ్యానం అంటే నిశ్చలంగా మనసుని శ్వాస పైన ఉంచటం. ఏమండి ఏమంటున్నారు అంటే, ఆ విధంగా ఎవరి మనసు అయితే బాహ్య ప్రపంచ వస్తు విషయాల భావనల నుంచి, దేహ భావన నుంచి, మనసు ఆలోచన భావనల నుంచి ఆ ధ్యానములో విడపడి అంతర్ముఖమై పయనించిన వారి యొక్క మనస్సు హృదయములో లయిస్తుంది.
హృదయమునందే పరమాత్మ స్వరూపాన్ని పొందగలుగుతుంది. దాన్నే తత్ పరమం పదం, అదే మోక్షము అన్నారు. నిరస్త విషయ సంగం సం నిరుద్ధం మనోహృది యదా యత్ ఆత్మనః భావం తదా తత్ పరమం పదం యద్ గత్వా న నివర్తంతే తద్ధామ పరమం పదం అని అన్నట్లుగా. అంటే ఇంకా ఏమంటున్నారయ్యా అంటే, అయ్యా ఎంతవరకైతే నీ మనసు హృదయంలో లయం కాదో, ఎంతవరకైతే నీ మనసు హృదయంలో లయం కాదో అంతవరకు నీ మనసుని నువ్వు ధ్యానము ద్వారా నిరోధం చేయాల్సిందే. తావదేవ నిరోద్ధవ్యం యావత్ హృది గతం క్షయం ఏతత్ జ్ఞానం చ ధ్యానం చ శేషః అన్యః గ్రంథ విస్తరః అని మనకు ఉపనిషత్తు. అంటే ఆ మనసులో గున్న ఉన్న గుణాలు అవ్యక్తంగా అణగారి ఉంటాయి. సందర్భం వచ్చిందా లేచి బుస కొడతాయి. అందుచేత మనసుని, మనసులో ఉన్న గుణాల్ని ఎప్పుడైతే నువ్వు జయిస్తావో అదే జ్ఞానం, అదే మోక్షం. అంటే ప్రశాంతంగా ఆత్మతోనే ఉంటాడు. నువ్వు స్వరూప బ్రహ్మములో చేరిపోయే పర్యంతము, అంటే మనసు పూర్తిగా తన యొక్క ఆలోచనల్ని విరమించే వరకు శ్రవణము సాధన చేయాల్సిందే. శ్రవణము చేయగా అంటే వినగా వచ్చేది జ్ఞానం, సాధన చేయగా వచ్చేది మోక్షం. ధ్యానం చేయడం ఆపేశామా మనసు తన వృత్తిలో మమేకం అవుతుంది. మనోవృత్తి లేకుండా ఉండాలి అంటే నువ్వు ధ్యానములో పెట్టాలి దాన్ని. అందుకే ఏమన్నారయ్యా అంటే రమణ భగవాన్ వారు కూడా హృత్స హృత్సలే హృత్స్థలే మనః స్వస్థతా క్రియా భక్తి యోగ బోధాచ నిశ్చితం. హృత్స్థలే మనః స్వస్థతా క్రియ, బాగా గమనించండి. ఆ హృదయస్థలమందు మనసును ఉంచినట్లయితే స్వస్థత పొందుతాడు, అంటే శాంతిని ఆనందాన్ని పొందుతాడు. స్వ అంటే తన యందు తాను ఉండుట. అంటే ఇక్కడ హృదయం అనే విషయంగా చెప్పినప్పుడు ఒక చిన్న విషయం, హృదయము అంటే హ్రియతే విషయై రితి హృదయ అని అమరం నిఘంటువులో ఉన్నది. అంటే విషయముల చేత లాగబడునది కనుక హృదయము అన్నారు. అంటే మనం చెప్పుకునేటువంటి స్థూల శరీరంగా చెప్పుకునే ఈ రక్త మాంసములతో చర్మంతో కూడినటువంటి ఈ ఇక్కడ కాదండి హృదయం అంటే. ఇక్కడ ఏం చెప్తున్నారయ్య అంటే శబ్దం అనే విషయాన్ని లాగేది చెవి అనేటువంటి ఇంద్రియం, స్పర్శ అనేటువంటి విషయాన్ని లాగేది చర్మము అనేటువంటి ఇంద్రియం, రూపము అనేటువంటి విషయాన్ని లాగేది నేత్రము అనేటువంటి ఇంద్రియం, అలాగే రసము అంటే రుచి అనేటువంటి విషయాన్ని లాగేది నాలుక అనేటువంటి ఇంద్రియం, వాసన అనేటువంటి విషయాన్ని లాగేది ముక్కు అనేటువంటి ఇంద్రియం. అంటే జ్ఞానేంద్రియముల చేత లాగబడేది గనుక దీన్ని హృదయము అన్నారు. అంటే జ్ఞానేంద్రియముల యందే సూక్ష్మ శరీర హృదయాన్ని చెప్తారు. సూక్ష్మ శరీరం అంతా కూడా ఈ కంఠస్థానం నుంచి పైభాగంలోనే ఉన్నది చెప్పారు గురువులు. కాబట్టి జ్ఞానేంద్రియముల యందే సూక్ష్మ శరీర హృదయాన్ని చెప్పారు. స్థూల శరీర హృదయమేమో కంఠానికి కింద భాగంలో చెప్పారు. కాబట్టి జీవునిగా చెప్పినప్పుడు జీవుని హృదయ స్థలమేమో నేత్రస్థానమునందు, అలాగే విశ్వ చైతన్య నియతి అయినటువంటి ఈశ్వరుడిగా చెప్పినప్పుడు ఈశ్వరుని హృదయ స్థలమేమో శ్వాస ఉండే స్థానము దగ్గర. ఇక ఫైనల్గా విశ్వ చైతన్యమగు బ్రహ్మము యొక్క హృదయ స్థలం ఎక్కడ అంటే సుషుమ్న. ఏమండి, అలా హృదయము అన్నప్పుడు ఏం చెప్పుకున్నాం? జీవుని హృదయ స్థలం నేత్రస్థానము, విశ్వ చైతన్య నియతి అయినటువంటి ఈశ్వర హృదయ స్థలమేమో శ్వాస ఉన్న స్థలము, విశ్వ చైతన్యమైనటువంటి బ్రహ్మము యొక్క హృదయ స్థలమేమో సుషుమ్నా స్థలం. ఇక్కడ ఏమంటున్నారు? హృత్ స్థలే మనః స్వస్థత క్రియ. రమణ భగవానులు వారు ఏమంటున్నారు? అయ్యా, ఎప్పుడైతే మనసు అనేది హృదయస్థలమైనటువంటి నేత్రస్థానమునందు ఉంచామా ప్రశాంతము, ఆనందము. ఎందువల్ల? సుషుప్తి స్థానం అది, గాఢ నిద్రాస్థానం అది. ఏమండి, అక్కడ మనసు నేత్రమునందు లయమైతే అది గాఢ నిద్ర అంటారు. సుషుప్తి అంటే గాఢ నిద్ర అవస్థ యందు మనసు ఆనందంగా ఉండే విధానం ఏర్పడుతుంది. అందువల్ల ఆయన్ని ప్రాజ్ఞుడు అన్నారు. అక్కడ ఉన్న జీవుణ్ణి ప్రాజ్ఞుడు అన్నాడు. ప్రజ్ఞానం కలవాడు, ఆత్మానందం కలవాడు సుషుప్తి యందు. సుషుప్తిలో ఎవరన్నా ఆనందాన్ని పొందుతారు, ప్రశాంత స్థితిని పొందుతారు. అట్టి ఆనందం జాగ్రత్తలో పొందేటువంటి, అంటే జాగ్రత్త అవస్థను పొందేటువంటి విశ్వడికి లేదు, స్వప్నాన్ని అనుభవించేటువంటి తైజసుడికి లేదు. ఎందుకంటే అక్కడ విక్షేపాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, అంటే మనసు యొక్క కదలికలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి. అన్నీ నిశ్చలముగా ఉండి ఒక్కడే ఉండటం కారణంగా ప్రాజ్ఞుడు మాత్రమే అటువంటి ఆనందాన్ని, అటువంటి శాంతిని, అటువంటి స్వస్థతని పొందగలుగుతున్నాడు. నెంబర్ వన్. ఇక అలాగే పరిపూర్ణ ఆనందము ధ్యానమునందు ఉన్నవారు కూడా పొందుతున్నాడు.
అంటే దైవ ఆనందాన్ని ఇద్దరే పొందుతున్నారు. ఏమండి, నేత్రస్థానమందు మనసు లయమైనా అక్కడ ఆనందమే, ధ్యాన సమాధి యందు మనసు లయమైనా అక్కడ ఆనందమే. మనసు లయమైనప్పుడు ఈ ఇద్దరే ఆనందమును పొందుతున్నారు. హృదయస్థలమునందు మా ఆ మనసు అనేది నిలబడినట్లయితే నేత్రస్థానమునందు ఉన్న ఆనందమే, ధ్యానమందు ఉన్న ఆనందమే. అంటే ధ్యాన సమాధిలో ఉన్నవానికి ఆనందమే, గాఢ నిద్రలో ఉన్నవానికి ఆనందమే. ఎందువల్ల అంటే అక్కడ మనసు తన మనసు తన యందు ఉంటుంది కనుక స్వస్థత. రెండు చోట్ల మనసు ఆనందం అనేది స్వస్థత పొందుతుంది. చూడండి, అలాగే ధ్యాన సమాధి యందు మహర్షులు, ఋషులు, యోగులు, బ్రహ్మవేత్తలు ఉంటారు. గాఢ నిద్ర ఎందేమో లోకములో సకల మానవులు ఆల్రెడీ ఉన్నారా లేరా? కాబట్టి ధ్యాన సమాధిలో అంటే ధ్యాన సమాధిలో ఎరుక ఉంటుంది, సుషుప్తులోనేమో ఎరుక ఉండదు, అజ్ఞానం ఉంటుంది. ధ్యాన సమాధిలో జన్మ పరంపరలకు కారణముగా ఉన్న కర్మవాసనలేమో దగ్ధమై ఉంటాయి. గాఢ నిద్రలోనేమో అజ్ఞానము కర్మవాసనలకే కర్త కాబట్టి వాటిని మళ్ళా అక్కడ భద్రంగా దాచిపెడుతుంది. కాబట్టి ఎవరి యొక్క మనస్సు హృదయస్థలములో ఉంటుందో, హృదయము అన్నప్పుడు జీవునిగా ఉన్నప్పుడేమో ఆయన హృదయస్థలం నేత్రస్థలం గాఢ నిద్ర, ఈశ్వరుని హృదయస్థలం అన్నప్పుడు శ్వాస దగ్గర అండి వారు ఆనందాన్ని పొందుతున్నారు. సుషుప్తిలోనన్నా అంటే గాఢ నిద్రలోనన్నా ఉంచగలగాలి, ధ్యాన సమాధిలోనన్నా ఉంచగలగాలి. ఉంచగలిగితే ఎట్లా ఉంటుంది మనసు? శాంతి, ఆనందము, స్వస్థత. ఏమండి, ధ్యాన సమాధి ఎందుండి ప్రశాంతత, స్వస్థత మనసుతో బ్రహ్మమును దర్శించిన యోగులేమో బయటకు వచ్చినా ఆ నిశ్చల ప్రశాంతతతో ఉంటారు. బాగా గమనించండి, ధ్యాన సమాధి ఎండుండి ఆ శాంతి ఆనందము మనసుతో ఆ ఆనందం అంటే స్వస్థతను మనసుతో బ్రహ్మమును దర్శించిన యోగులు బయటకు వచ్చినా కూడా నిశ్చలంగా ప్రశాంతత ఉంటారు. కానీ గాఢ నిద్ర ఎందుండి స్వస్థతను ఆనందమును పొందిన అజ్ఞానమందున్నటువంటి సామాన్యులేమో బయటకు వచ్చిన తర్వాత అంతకుముందు ఉన్నటువంటి లోక వ్యవహారాల్లోనే మునిగిపోతూ ఉన్నారు. ఇంద్రియాలతో విషయాలతో చేరి ఉన్నారు కాబట్టి బయటకు వచ్చారా అంటే మళ్ళా సూక్ష్మదేహంతో మిళితమై, అంటే మనస్సుతో మిళితమై ఆ సూక్ష్మదేహంలో ఉన్న అరిషడ్వర్గాది గుణాలతో చేరిపోయి మరలా జీవన విధానంలోకి వచ్చేస్తారు. కాబట్టి అక్కడ పొందిన స్వస్థతను నిత్య జీవితంలో పొందే విధానము లేకుండా కోల్పోవడం జరుగుతుంది సామాన్యులకు, గాఢ నిద్రలో ఆనందం పొందిన వారికి. కానీ కానీ ధ్యానము ద్వారా, అంటే ఆ మనసును శ్వాసతో జోడించటం అనేటువంటి ధ్యానము ద్వారా నివృత్తి మార్గములో పయనించి ధ్యాన సమాధిని పొంది ఉన్నటువంటి వారు మాత్రం ఆ జ్ఞానము వారిలో ఉంటుంది కాబట్టి వాళ్ళేమో బయటకు వచ్చినా కానీ అదే స్థితిలో ప్రశాంతంగా ఆనందంగా ఉండే విధానము ఉంటుంది బయటకు వచ్చినా కూడా. అంటే ధ్యాన సమాధి ద్వారా సూక్ష్మదేహములో ఉన్నటువంటి, అంటే ఆ మనసులో ఉన్నటువంటి కల్మషాలన్నిటినీ కూడా కడిగివేశారు కాబట్టి అట్లా సంస్కరింపబడినటువంటి ఆ మనసులో ఆ మనసుతో వారు లోకములో వ్యవహారం చేస్తారు. సంస్కరింపబడని మనసుతో మనం వ్యవహారం చేస్తున్నాం, ఇంద్రియాలతో విషయాలతో ఉండటం కారణంగా మనం ఉండేదేమో పరస్థలం, స్వస్థలం కాదు, స్వస్థత లేదు. ఏంటి అలా వారేమో అంటే ధ్యాన సమాధిలో ఉన్న వారేమో స్వస్థతను పొందుతూ ఉన్నారు. శాంతిని పొందగలగటం అంటే తన స్వస్థలములో జీవుడు ఉండాలి. అంటే తన నేత్రస్థానమైనటువంటి అక్కడన్నా అంటే గాఢ నిద్రలో అన్నా ఉండాలి, లేదా ఈశ్వర స్థలమైనటువంటి శ్వాస ఆశ్రయంలో అన్నా ఉంటే స్వస్థత. ఈశ్వర స్థలం అంటే హంస యొక్క ఆశ్రయంలో ఉండటము. ఏమండి, ఇటు గాఢ నిద్ర లేదు, ఇటు ఈశ్వర అంటే హంస యొక్క ఆశ్రయము లేదు, రెండు వీడేవా మనసంతా వికల్పమే, మనసంతా వికలమే. ధ్యానము ద్వారా అవిద్యోపాధి జీవుని హృదయ స్థలం, మాయోపాధి ఈశ్వర హృదయ స్థలం, రెండిటినీ వదలి రెండిటికి అతీతముగా ధ్యాన సమాధిని పొందాడా అక్కడ బ్రహ్మమై ఉంటాడు. అది అక్కడ బ్రహ్మము యొక్క స్థలం, అది బ్రహ్మము యొక్క హృదయ స్థలం సుషుమ్న. సుషుమ్న అనేది బ్రహ్మము ఉన్నట్టి హృదయ స్థలము. అక్కడ మనసు సంపూర్ణంగా స్వస్థత, సంపూర్ణంగా స్వస్థత అంటే స్వ తాను, తానెవరు, నువ్వెవరయ్యా అంటే బ్రహ్మము. బ్రహ్మములో స్వరూపములో లయమైపోయింది మనసు. అట్టివాడు బ్రహ్మ నిర్వాణము పొందాడు, బ్రహ్మమే తానై ఉన్నాడు. కాబట్టి జీవుని హృదయ స్థలం నేత్రస్థానము, ఈశ్వరుని హృదయ స్థలం శ్వాస ఉన్న స్థలము, రెండింటినీ వీడేవా వికలమైపోయిద్ది మనస్సు. ఈ రెండు కాక ఈ రెండిట్లో ఉన్న స్వస్థత పొందుతావు. ఈ రెండు కాకుండా ఏమండి ధ్యానం అంటే ధ్యాన సమాధిని పొందావా, ధ్యానంలో ఉండి ధ్యాన సమాధిని పొందావా, బ్రహ్మము యొక్క హృదయ స్థలం సుషుమ్న సంపూర్ణ స్వస్థత. సంపూర్ణ స్వస్థత అంటే అట్టివాడు బ్రహ్మ నిర్వాణము పొందాడు. కాబట్టి మిత్రులారా, మనసు ఎక్కడ ఉంటే స్వస్థత చేకూరుతుంది? జీవునిగా ఉన్న స్థలమైనటువంటి నేత్రస్థానంలో ఉండి గాఢ నిద్రలో ఉన్న మనసు స్వస్థత చెందుతుంది, శాంతి ఆనందము పొందుతుంది. లేదా విశ్వ చైతన్య నీతి అయినటువంటి ఈశ్వర స్థానమైనటువంటి శ్వాస ఆశ్రయంలో మనసుంచిన శాంతి ఆనందం అనేటువంటి స్వస్థత పొందుతుంది. ఈ రెండిటిని వీడావా మనసు వికలమవుతుంది. ఈ రెండిటికి అతీతంగా ధ్యాన సమాధిలో సుషుమ్న వైపుకి ఈ శ్వాస మనసుల్ని ప్రవేశింపజేసేవా సంపూర్ణ స్వస్థత, బ్రహ్మ నిర్వాణము.